పార్లమెంటులో రాజ్యాంగ పరిరక్షణ దినం సందర్భంగా అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఈరోజు దేశం అంతా కూడా దుమారం లేపుతా ఉన్నాయి. బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క అసలు రంగు వాళ్ళు బట్టబయలు చేసుకున్నారు. అంబేద్కర్ జపం ఎందుకు చేస్తున్నారు, అంబేద్కర్ అన్న దేవుడు అని అంటూ ఆయన్ని తోలనాడుతూ దేవుణ్ణి పూజించండి స్వర్గానికన్నా వెళ్తారని చెప్పి చెప్పడం అనేది ఈరోజు చాలా అవమానకరంగా దేశ ప్రజలందరూ భావిస్తున్నారు. ఏ రాజ్యాంగ నిర్మాతనైతే ఆ రోజు శ్లాఘిస్తూ ఆయన కృషిని కొనియాడాలో అదే రోజు అదే సభలో అంబేద్కర్ను అవమానిస్తూ అమిత్ షా చేసిన వ్యాఖ్యలు సహించరానటువంటి దేశం అంతా కూడా దాని మీద బొగ్గుమంటున్నది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రజలందరూ కూడా దాన్ని స్పందిస్తున్నారు. ఇటువంటి స్థితిలో ఆయన ఆ పదవిలో ఉండటానికి అర్హుడు కాదు. అమిత్ షా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈరోజు దేశ లౌకికత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతానన్నవాడు ఆ రాజ్యాంగ మూల పురుషుడిని ఈరోజు తోలనాటం అనేది క్షమించరానటువంటి నేరం. అందుకు అతను ఆ పదవిలో అర్హుడు కాదు. అతను దేశ ప్రజలకు క్షమాపణ చెప్పి ఈ పదవి నుంచి తప్పుకోవాలనేటువంటి డిమాండ్తో ఈరోజు దేశవ్యాప్తంగా ఆందోళన సాగుతున్నాయి. ఈ రోజు ఇక్కడ కేవీపీఎస్ దాని మీదనే మేధావుల్ని, వివిధ సంఘాల ప్రతినిధుల్ని పిలిచి ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నది. ఈ రాష్ట్రంలో మన ఎంపీలు, రాజ్యసభ ఎంపీలైనా లోక్సభ ఎంపీలైనా దీని మీద ఇంతవరకు స్పందించలేదు. వాళ్ళు దీని మీద స్పందించాలి. ప్రతి ఎంపీలు అందరినీ కూడా మీరు స్పందించకపోతే కేవీపీఎస్ ఇతర ప్రజానీకం, ప్రజా సంఘాలన్నీ కూడా నేరుగా వాళ్ళు వెళ్ళకపోయి వాళ్ళకి వినతి పత్రాలు అందజేస్తారు. అప్పటికి స్పందించకపోతే తీవ్రమైనటువంటి కార్యాచరణ కూడా పోవాల్సి ఉంటుంది. అందుకని ఇది ఎంపీల బాధ్యత. ప్రతి ఎంపీ దీని మీద స్పందించాలని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే ఎంపీలకి వినతి పత్రాలు ఇవ్వాలని కూడా ఈ రౌండ్ టేబుల్ నిర్ణయించింది. అలాగే ఇతర రూపాల్లో దీన్ని ప్రజల్లోకి తీసుకుపోవటానికి వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమం కూడా ఇప్పుడు ఈ రౌండ్ టేబుల్లో చాకౌట్ చేసి ముందుకు పోవడం జరుగుతుంది.
సార్ నమస్తే అండి. సార్, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడి 6 నెలలు పూర్తవుతుంది. వారి పరిపాలన ఎలా ఉందని మనం భావిస్తాం?
ఈ 6 నెలల పాలన ఆశాజనకంగా లేదు అని చెప్పాల్సి వస్తుంది. ప్రజలు కూడా ఎన్నో ఆశలు పెట్టుకుని ఇంతవరకు చరిత్రలో ఎప్పుడూ లేనంత మెజారిటీ, అంతమంది సభ్యుల్ని కూడా ఎక్కువ ఓట్లు, ఎక్కువ సీట్లు కూడా ఇచ్చి వీళ్ళు త్వరగా మనకు మేలు చేస్తారనుకుంటే ఈ 6 నెలల్లో ప్రజల యొక్క ఆదాయాలు పడిపోయినాయి, వాళ్ళ ఖర్చు పెరిగింది, భారాలు పెరిగింది, కరెంట్ ఛార్జీ పెరిగింది, పన్నులు పెరిగాయి, ధరలు పెరిగాయి. ఉద్యోగాలు వస్తాయనుకుంటే అధికారం చేపట్టిన మొదటి రోజు మొదటి ఫైల్ మీద సంతకం చేసిన మెగా డిఎస్సి ఇంతవరకు కదలకలేదు. అంటే మొదటి ఫైల్కే 6 నెలల వరకు మోక్షం లేదని అంటే ఉద్యోగుల్ని ఇస్తామని, ఇప్పుడు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని మంత్రివర్గాన్ని మంత్రికి బాధ్యత అప్పచెప్పారు. ఎక్కడి నుంచి తెచ్చిస్తారు ఉద్యోగాలు? ఉన్న డిఎస్సి పూర్తి చేయకుండా, దానికి ఫిలప్ చేయకుండా, ఏపీపీఎస్సీ పరీక్షలు పెట్టకుండా ఉపాధి కల్పించడం మేము ఎవరిని లెక్కలు కాకి లెక్కలు చేస్తే కుదరదు. ఈరోజు మొత్తం అభివృద్ధిని మరలా తిరిగి పాత పద్ధతిలో కేంద్రీకరించి రాష్ట్ర సమగ్ర అభివృద్ధిని కూడా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
గతంలో ఇసుక పెద్ద ఎత్తున దారి తప్పి కార్పొరేట్ కంపెనీలు చేతుకుపోయిందంటే ఉచిత ఇసుక ఇస్తామని చెప్పని భ్రమలు పెట్టి ఇప్పుడు ఇసుకను అంతకన్నా ఎక్కువ రేటు పెట్టి అసలు దొరకకుండా చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మద్యం పరిస్థితి అదే. ఈ సూపర్ 6 పేరుతో చెప్పినటువంటి వాగ్దానాల్లో ఒక పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ 3 నుంచి 4 వేలు చేయడం తప్ప మిగతా ఏది అమలు చేయలేదు. పైగా కమిటీలు వేసి, కమిటీల మీద కమిటీలు వేసి కాలక్షేపం చేస్తున్నారు.
ఏదైతే పవన్ కళ్యాణ్ నేను ఖచ్చితంగా ఆడబిడ్డలకి రక్షణగా నిలబడతానంటూ అధికారంలో వచ్చారు, ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో అత్యాచారాలు చోటు చేసుకున్న సందర్భాలు పెరుగుతున్నాయి, దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాటలు కోటలు దాటుతున్నాయి, చేతలు గడప దాటం లేదన్నట్టుగా ఉన్నది. ఆయన ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 30,000 మంది మహిళలు అదృశ్యమైపోయారు. ఆయన కేంద్ర హోమ్ మినిస్టర్ నుంచి డైరెక్ట్ గా సమాచారం వచ్చినట్టుగా ఆ రోజు చాలా ధూమ్ధామ్ చేసేసారు. ఇప్పుడు దాని గురించి అసలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ 6 నెలల కాలంలో ప్రతిరోజు ఎక్కడో చోట ఘటన దుర్మార్గం మహిళల మీద సాగుతూనే ఉంది. వాటిని అరికట్టడంలో వాళ్ళు విఫలమయ్యారు. ఇంతవరకు నేరాలు చేసినటువంటి వాళ్ళని తక్షణం ఇప్పుడు పోయిన జూన్లో ఘటన జరిగితే డిసెంబర్లోగా వాళ్ళకి శిక్ష పడితే పోనీ వేగంగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటున్నటువంటి ప్రభుత్వంలో స్పీడే లేదు. కార్పొరేట్ కంపెనీలకి అనుకూలంగా చేసే నిర్ణయాలు స్పీడ్ తప్ప ప్రజల కోసం చేసే విషయాలు ఎక్కడ కూడా స్పీడ్ లేదు. ఇప్పుడు ఆదివాసీ ప్రాంతాలకు వెళ్ళాడు, సనాతన ధర్మం అంటున్నాడు. సనాతన ధర్మం అంటే సనాతన కాలం నుంచి ఆదివాసులకు భూమి మీద హక్కు ఉంది. భూమి మీద సనాతన కాలం నుంచి హక్కును కాపాడకుండా సనాతన ధర్మం అంటే ఏమిటి? అది రాదా? అంటే కులాల అణిచివేత, మహిళల అణిచివేతనా సనాతన ధర్మం అంటే? కాబట్టి మన భారతీయ చరిత్రలో అనాదిగా ఉన్నటువంటి కొన్ని హక్కుల్ని కాపాడటం అదే సనాతన ధర్మం అయితే ఆయన పూర్తి విఫలమయ్యాడు సనాతన ధర్మాన్ని పరిరక్షించడంలో. కేవలం కుల ఆధిపత్యం లేదా మహిళలను అణగదొక్కడం తప్ప ఇంకా అందులో ఏమీ కనిపించలేదు. అలాగే ఇసుక మన పోర్టు, కాకినాడ పోర్టు విషయంలో అక్కడ కూడా ధూమ్ధామ్ చేసేసాడు. పోయి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి సీజ్ the ship అన్నాడు. ఇప్పుడు షిప్ ఎక్కడ ఉంది, సీజ్ ఎక్కడ ఉంది, బియ్యం ఎక్కడ ఉన్నాయి, ఆ గోడౌన్లు ఏమైనాయి, ఒక కేసు లేదు, ఒక అరెస్టు లేదు, షిప్ను పట్టుకుంది లేదు. పైగా వాళ్ళ పార్టీలోనే ఏడాదుల నుంచి ఈ దొంగ రవాణా చేస్తున్న బియ్యం అక్రమార్కుల మీద వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీదనే కేసులు బుక్ అయ్యి ఉన్నాయి. మేము సస్పెండ్ చేసామన్నారు, ఆ పార్టీలో కొనసాగుతున్నారు, నాయకులుగానే ఉన్నారు. కాబట్టి అంత నాటకం. కాబట్టి మాటలు సినిమా స్టైల్లో మాటలు ఉన్నాయి తప్ప ఆచరణ మాత్రం గడప దాటం.
అంటే మద్యం కూడా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ప్రస్తుతం ఎలా ఉంది, మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీగా దండోరా లాంటి ఉద్యమం చేసిన పరిస్థితి వచ్చే అవకాశం ఉంది.
ఎలాంటి ఉద్యమాలు వస్తాయనేది భవిష్యత్తులో చూడాలి. కానీ ఈరోజు మద్యం మీద మహిళల్లో అసంతృప్తి ఉంది.
ధర తగ్గించాము, నాణ్యమైన సరుకు ఇస్తున్నాం అని చెప్పి అంటున్నారు. మద్యాన్ని మాత్రం విపరీతంగా నాణ్యమైన సరుకు తక్కువ ధరకిస్తామనే వాళ్ళు మాత్రం నిత్యావసర వస్తువుల ధరలను పెంచేస్తున్నారు. అన్ని ధరలు పెరుగుతున్నాయి. ఇసుక ధర పెరిగింది, కరెంట్ రేట్ అయితే అసలు ఊహించని విధంగా పెరిగిపోతున్నాయి కరెంట్ ఛార్జీలు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు పెడతామన్నారు. అందుకని మహిళలు ఈ సారాన్ని మా ముందుకు తీసుకొచ్చి మా కుటుంబాన్ని నాశనం చేసి మా మీద భారాలు పెంచి అవుతుంది దెబ్బతీస్తున్నారనే భావం ఈరోజు వస్తా ఉంది. క్రమంగా అది అసంతృప్తిగా మారితే పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చే అవకాశం కూడా ఉంది.
అంటే ఏదైనా భవిష్యత్తులో ఉభయ కమ్యూనిస్టులు కలిసి ఉద్యమాలు చేసే అవకాశం ఉంటుంది సిపిఐ సిపిఎం?
ఆల్రెడీ చేస్తూ ఉన్నాము, ప్రజలు స్పందించడాన్ని బట్టి చేస్తాం. ఈరోజు విడివిడిగా స్వతంత్రంగా అవకాశాన్ని బట్టి చేస్తున్నాం. దానికి ఇంకా పరిస్థితులు కొన్ని సానుకూలంగా మారాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ సినిమా పరిశ్రమకు సంబంధించి కూడా ఇవాళ తెలంగాణలో కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి, దీనిపైన కమ్యూనిస్ట్ పార్టీగా మీరు ఎలా స్పందిస్తారు?
అది ఇప్పుడు తెలంగాణలో ఉండే ప్రభుత్వం అక్కడ ఉండే పరిస్థితులను బట్టి ఇక్కడ ప్రజలు, అక్కడ ఉండే సంఘాలు, అక్కడ ఉండేటువంటి పార్టీలు స్పందిస్తున్నాయి. సినిమా వాళ్ళని అణిచివేసే కార్యక్రమం ఎంత తప్పు, సినిమా వాళ్ళు ఇష్టానుసారం వ్యవహరించడం కూడా అంతే తప్పు. కాబట్టి సినిమా వాళ్ళకి ప్రజల పట్ల బాధ్యత ఉంది. అదే సమయంలో సినిమా కళాకారులని వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉన్నది. కానీ ఈరోజు కల్చర్ ఏంటంటే బౌన్సర్ల పేరుతో సినిమా నటులు ఎక్కడ పోయినా పెద్ద ఎత్తున వాళ్ళు ఒక అపరిమితమైన పద్ధతిలో ఒక ప్రైవేట్ సైన్యం లాగా అటువంటి వాళ్ళని వాళ్ళు నివారించాలి. ప్రభుత్వం పోలీస్ సహాయం తీసుకోవచ్చు, ప్రభుత్వ యంత్రాంగం సహాయం తీసుకోవాలి. ప్రభుత్వం పోలీసుల యొక్క పర్యవేక్షణలో వాళ్ళు విజిట్లు అవి చేస్తే ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. సంధ్యా థియేటర్ దగ్గర ఘటన ఏదైనా దురదృష్టకరమైంది, కానీ దాన్ని కాస్త డైవర్ట్ చేసి మొత్తం రాజకీయాలు మయం లేకపోతే సినిమా నటుల మీద మళ్లించడం కూడా అంత సమర్థనీయమైనటువంటి విషయం కాదు.
ఫైనల్, ఆంధ్రప్రదేశ్లో బీజేపీతో కలిసి కూటమి ప్రభుత్వం ప్రయాణం చేస్తుంది. మతపరమైనటువంటి రాజకీయాలు ఎక్కువగా జరుగుతున్నట్లు ఏమైనా భావించవచ్చు మనం?
ఖచ్చితంగా వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అయిపోతున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చర్యలు, ఆయన కార్యాచరణ అంతా కూడా ఆర్ఎస్ఎస్ బీజేపీకి ఊపిరి పోసేదిగా ఉంది. వాళ్ళకి రాష్ట్రంలో బీజేపీకి అడుగు పెట్టడానికి లేదు. మన రాష్ట్రం ద్రోహం చేశారు ప్రత్యేక హోదా ఇవ్వకుండా. అలాంటి పార్టీకి ఆర్ఎస్ఎస్కి ఇప్పుడు ఈరోజు వాళ్ళ జనసేన సైనికులందరినీ తీసుకుని అటాచ్ చేసేస్తున్నారు. క్రమంగా వాళ్ళు ఆర్ఎస్ఎస్ శిబిరాలకి ఇటుకు వెళ్ళిపోయి వాళ్ళందరూ ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ అంటే ప్రోగ్రెసివ్ లేకపోతే చేగువేరు అది ఇది అనుకుంటున్నటువంటి వాళ్ళు అన్యాయానికి వ్యతిరేకంగా గళమిప్పుతారు అనుకునేవాళ్ళు ఇప్పుడు మతోన్మాదులుగా మార్చేదానికి ఆర్ఎస్ఎస్ ప్రయత్నిస్తుంటే దానికి వీళ్ళు తోడ్పడుతున్నారు. అది చాలా ప్రమాదకరమైనటువంటి ఈరోజు నిర్ణయం, కార్యాచరణ జరుగుతున్నది.
భవిష్యత్తు ఉద్యమాలు ఎలా ఉండబోతున్నాయి? మా Marxist పార్టీ నుంచి భవిష్యత్తు ఉద్యమాలు ఏ విధంగా?
ఉద్యమాలు ప్రణాళికలను బట్టి జరగవు, ప్రజలు స్పందించే దీన్ని బట్టి జరుగుతాయి. ఎప్పుడు ప్రజలు స్పందిస్తే, ఏ సమస్య మీద స్పందిస్తే దాని మీద ఉద్యమాలు వస్తాయి. ఈరోజు ప్రభుత్వానికి ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు. అవకాశం సద్వినియోగం చేసుకుని వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో నిర్ణయాలు అమలు చేస్తే ఉద్యమాలు అవసరం ఉండదు. కానీ వాళ్ళు మాట తప్పి ప్రజల మీద భారాలు వేస్తున్నారు. 6 నెలలు కాకముందే పెద్ద ఎత్తున భారాలు వేస్తున్నారు, చేసిన హామీలు విస్మరిస్తున్నారు. కాబట్టి హామీలు అమలు జరపకుండా వాళ్ళు జాగు చేసే కొద్దీ ఉద్యమాలకు అవకాశం పెరుగుతూ ఉంది. ఇప్పుడు ఉదాహరణకి నిరుద్యోగులు, వివిధ తరగతుల నిరుద్యోగులు ఆల్రెడీ ఎవరు ఏ పార్టీలతో నిమిత్తంలో కూడా వాళ్ళందరూ వస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు అంటున్నారు, కానీ పోలవరం నిర్వాసితుల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. రేపు ఆగస్టు లోపల వరదలు వచ్చే లోపల వాళ్ళ సమస్య పరిష్కారం కాకపోతే వాళ్ళు కూడా కార్యాచరణలోకి వస్తారు. అలాగే వెనకబడిన ప్రాంతాలు మొత్తం రాజధాని పోలవరం అంటున్నారు తప్ప పోలవరం కూడా పోలవరం డ్యామ్ తప్ప పోలవరం నిర్వాసితుల గురించి మాట్లాడుతున్నారు. రాజధానిలో కూడా రాజధానిలో కార్పొరేట్ కంపెనీల గురించి తప్ప అక్కడ రైతుల కూలీల గురించి మాట్లాడుతున్నారు. కాబట్టి అభివృద్ధి కేంద్రీకరణ జరిగే కొద్దీ వెనకబడిన ప్రాంతాల్లో అసంతృప్తి వస్తుంది. ప్రకాశం జిల్లా ఉంది, వాళ్ళు ప్రత్యేక ప్యాకేజీ కావాలని అడుగుతున్నారు, ఉత్తరాంధ్ర ప్యాకేజీ పార్లమెంట్లో ప్రకటించారు, పైసా విడుదల చేయలేదు. వీటన్నిటి మీద భవిష్యత్తులో ఖచ్చితంగా ఉద్యమాలు పుంజుకుంటాయి.
Thank you sir.